మూలాధారం ఉంటుంది. తర్వాత ఎక్కడ మన నాభి ఉంటుందా, నాభి కింద స్వాధిష్టానం, నాభి మణిపురం, హృదయం అనాహతం,
స్వాదిష్ట. ఆగు.
విశుద్ధం. ఇది ఆకాశం, ఈడి వరకు ఆకాశం ఉంటుంది. ఈ ఐదు పంచభూతాలు, కింద ఉన్నవన్నీ పంచభూతాలు. ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది, ఇక్కడ ఆత్మ ఉంటుంది. అంటే నువ్వు పంచభూతాలను దాటిన తర్వాత ఆజ్ఞాచక్రంలోకి వస్తే అమ్మ కనిపిస్తుంది. అమ్మే ఆత్మ. బయట పార్వతీ మాత, లక్ష్మీ మాత, సరస్వతి మాత ఎట్లా అంటున్నాం, ఆ మాతలే ఆత్మ. నువ్వొక ఆత్మ, నువ్వొక ఆత్మ. పరిపూర్ణ జలధిలో ముంతలు ఈ కీలు బొమ్మలు.
కీలు బొమ్మలు అంటే అట్లా
ఈ ముంతలు, నేనొక ముంత, నువ్వొక ముంత, నువ్వొక, ఈ ముంతలన్నీ ఆత్మలే. కానీ ఏమంటారు, బాయిలో తెచ్చిన నీళ్లను మన ఇంట్లో బిందెలలో పోస్తాం, చెంబులలో పోస్తాం, డ్రమ్లలో పోస్తాం, ట్యాంక్లో పోస్తాం, లాస్ట్ గ్లాస్లో పోసుకుని తాగుతాం. అంటే ఒక్కొక్క షేప్ మారింది కానీ వాళ్ళు ఉన్న పదార్థం ఒకటే కదా.
ఒకటి.
ఇప్పుడు అన్న ఇట్లున్నాడు, నువ్వు అట్లున్నావు, నేను ఇట్లున్నా. అంటే ఈ ముంతలు వేరున్నాయి, ఈ చెంబులు, గ్లాసులు, గిన్నెలు అన్నీ వేరే వేరు ఉన్నాయి.
చింతలు వేరు.
కానీ వీళ్ళు ఉన్నది ఆత్మ ఒక్కటే.
పదార్థం ఒకటి.
ఈ ఆత్మ ఒక్కటి. ఇది కూడా ఆత్మ వరకే చెప్పిండ్రు అందరూ, కానీ ఆత్మ వరకే తెలుసుకోవద్దు. మూడు మండలం అంటే ఈడ, పింగళ, సుషుమ్న. మూడు మండలాన్ని దాటాలి తారకం చేసి. ఇక్కడ ఆత్మ వరకు వెళ్తే ఆత్మ పరమాత్మ వైపు తీసుకుపోతుంది. ఆ పరమాత్మ సహస్రారం దగ్గర తీసుకుపోతుంది. సహస్రారంలో ఏడుకొండలోడు ఆయననే. ఏడుకొండల వెంకటేశ్వర అంటామా, ఏడుకొండల వాస వెంకటరమణ అంటాం చూడు. ఈ ఏడుకొండలు దాటితే ఈడుంటాడు. నువ్వు ఎన్నిసార్లు 100 సార్లు జీవితం నీ కాళ్ళ రేఖలు అరిగిపోయేదాకా తిరుగు, నీకు ఆయన కనబడడు. కానీ సాధన చేస్తే, శేషమ్మ చెప్పిన సాధనైనా, ఏ గురువు అంటే ఏ గురువు, గురువు కూడా మంచి గురువు ఉండాలి, మనకు చూపించేటోడే కావాలి. చూపిస్తాను ఆగం చేసే గురువు దగ్గర పోవద్దు, చూపించేటోని దగ్గరికే పోవాలి. ఆయన చూపిస్తాడు, ఎట్లెట్లా చూపిస్తే అట్లట్లా పోవాలి. పోయినప్పుడు ఆ ఏడుకొండలలో ఉన్న వెంకటేశ్వరుని, అంటే ఏడుకొండలో ఉన్న దేవుణ్ణి పట్టుకుంటే శేషం లేకుండా అవుతాం.
దేవుని
శేషమ్మ ఏం చెప్పింది ఆమె? శేషం లేకుండా ఏంటంటే, శేషం అంటే ఏంటిది?
ఇంకా మిగలకుండా, ఏం లేకుండా, మిగలకుండా
శేషం అంటే ఏంటిది? సున్నా, ఏం లేకుండా అయిపోయింది. ఆమె పేరునే ఉంది, ఏం లేకుండా అవ్వడము. పరిపూర్ణం అంటే ఏం లేని స్థితి, అంటే శేషం అవ్వాలి. శేషమ్మలాగా మనం అవ్వాలి.
అట్లా గురువు దొరకాలి కదా అట్లా మరి గురువు.
వెతకాలి. నీకు అట్లాంటి గురువు దొరకాలంటే నీవు మంచి, నీ ముంగటికి రాడు.
కష్టపడాలి.
లేదు, నువ్వు అంటే ఇప్పుడు నమ్ముడు నమ్ముడు కానీ ఎట్లా దొరకాలి?
ఇప్పుడు ఏమన్నది?
చెప్తా చెప్తా మామయ్య.
శేషాశయుని పదము చేపట్టవమ్మా శేషమ్మ గురు సేవ సేమామాయ్.
చేపట్టావు.
ఏమన్నది? నువ్వు ఆ సేవలు ఉంటే నీకు క్షేమం అవుతుందిరా, నువ్వు తెలుసుకుంటావు. ఏమన్నది మరి? అటంటి గురువు ఉన్నాడు, లేక కాదు. కానీ శిష్యుడు ఎట్లా ఉండాలంటే అంత పట్టుదలతోని అంత ఇది ఉండాలి. ఓ మనకు అప్పుడు ఏమంటుంది ఒక దాంట్లో విన్నారు కదా, ఏమంటుంది? నిన్ను జన్మాల ఎత్తాగ గురి చేరి పనుగా నేటికి పరిశుద్ధమయ్యితి అన్నదా? ఏమానందు సద్గురు మహిమా ఎంత నెగందు.
అన్నదా లేదా? మరి ఎట్లన్నది? ఎన్నెన్నో జన్మల నుంచి మనకు వస్తున్నాం. ఇప్పుడే వచ్చి ఇక్కడ కూర్చోలేము నాయన మనము. గురువు ఎందుకు దొరికిండంటే ఎన్నెన్నో జన్మల నుంచి ఎత్తాగా గురి చేరి ఒక తానికి పోయి నమస్కారం చేసుకున్నాం, ఇంత తీర్థప్రసాదం తీసుకున్నాం, ఇంటికి పోయినాం. ఆ జన్మ అయిపోయింది. మళ్ళీ జన్మ వచ్చింది, మళ్ళీ వచ్చినావు ఓ సంసారం తీసుకొని, మళ్ళీ వచ్చి ఏం చేసినావు? మళ్ళీ పంచకో ఉన్నావు, గాని బాగా ఇంత ప్రసాదం పెడితే తిని ఇంటికి పోయినావు. అట్లా ఎన్నెన్నో జన్మల నుంచి కానీ పూర్తికి మాత్రము శుద్ధం కాలేవు. అంటే శుద్ధము అశుద్ధము రెండు ఉన్నాయి మనకు. అశుద్ధం అనేటువంటిది అజ్ఞానం, శుద్ధం అనేటువంటిది జ్ఞానం. అయితే ఈ అశుద్ధం అనేటువంటి దాన్ని తీసుకొని పోయినాం కానీ మనం శుద్ధం కాలేము. కాక అప్పుడు అంటుందామె, ఎన్నెన్నో జన్మాల ఎత్తాగ గురి చేరి పన్నుగా నేటికి పరిశుద్ధమై. ఎందుకైనామంటే ఇప్పుడు గురువు దొరికిండు, కష్టం చేస్తున్నాం, ఆ గురువుని రసాయం తీసుకుందాం, మనమంతా శ్రమ చేసుకుందాం, సంసారానికి ఎంత పరిగెత్తుతున్నాం, పిల్లలకు సంపాదనకి ఎంత పరిగెత్తుతున్నాము, మరి అంత పరుగులు ఎత్తే బదులు మన ఆయనకు ఒక గంట పరిగెత్తు, ఒక 2 గంటలు పరిగెత్తు, ఒక అర్ధ గంట పరిగెత్తు
సాధన.
నాయనా. వాళ్ళన్నీ రాసిన దాంట్లో ఒక్కొక్కసారి ఇట్లా వేయంత పులకరిస్తుంది. పులకరించి ఏమనిపిస్తుంది అంటే నిజమే అదృష్టవంతులం మనం అందరం. నేను నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా గురువుని పొందినాం కాబట్టి అందరూ అదృష్టవంతులం. అదృష్టవంతులం అని అంటే ఇంకా మనం ముందుకు పోవాలి, పోవాలి అంటే ఎందుకంటే ఈ మాయ చాలా అది కూడా బాధపడుతుంది నాయన. ఈ మాయ కూడా ఇప్పుడు చెక్ మీద నేనే ఉన్నా అంటున్నది, సత్యం తెలుసుకునే వరకల్లా బాధపడుతుంది. అరే అవునులే, నేను ఇప్పటిదాకా నేను నేను అన్నా కదా, నేనేమో చేసినా కదా, ఇదంతా ఏమి లేని దాన్నే కదా మళ్ళా అన్నది. అయితే ఒక చిన్న పాట పాడుతుంటే అయ్యా అందులో మస్తు రహస్యం ఉంది అందులో.
అవును నిజంగానే ఇప్పుడు మీకు గుర్తుకొస్తుంది, ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఎట్లా అంటే ఆ పాట పాడేటప్పుడు ఆ ఏడు కొండలు గుర్తొస్తుంది, శేషమ్మ గుర్తొస్తుంది, ఆ తన్మయత్వంలోకి వెళ్తారు. భజన అంటే అన్న ఫీల్ కావాలి లోపల. ఈ రోమాలు నిక్క పొడుచుకోవాలి, కళ్ళ ధార గారాలి, తన్మయత్వంలో కళ్ళు మూసుకోవాలి, పాట ఆగిపోవాలి, ఆ స్థితికి పోవాలి. అట్లా చేయాలి భజన. అంటే మీరు అన్ని రోజుల నుంచి మంచి భజన చేస్తున్నారు, మీరు ఆ స్థితికి వెళ్ళినారు కాబట్టి ఇప్పటి వరకు ఈ భజన నడుస్తుంది, లేకపోతే మూలన పడేస్తుండే.
అందుకు
అవునా? పరంపర వస్తుందంటే మీ వల్లనే, మీ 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 సాధన, మీ ఏమంటారు పట్టుదల, అవే ముందు తరాలను నడిపిస్తున్నాయి.
గురుదేవుని వల్ల, గురుదేవుని
అంటే మీరు కూడా
ఇప్పుడు రామదాసు
గురువు సత్య.
సేవలే.
ఎంత మంచిగా చెప్పిండు, శేషమ్మ.